పైన కూర్చొని నిద్ర కింద కూర్చోవాలి. వాక్యంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వాక్యం ఏంటంటే
కింద కూర్చో.
మొదటి యోహాను యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనము చివరి లైన్ చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం చివరి లైన్ చదువుకున్నాం. ఈరోజు ఏంటంటే పవిత్రమైనవి. ఏంటిది?
పవిత్రమైనది, పవిత్రమైనది.
అందరి నోటితో చెప్పాలా?
పవిత్రులుగా చేయును.
పవిత్రమైనవి. ఆ పవిత్రమైనది ఏంటంటే ఒకసారి చదవండి చివరి వచనం.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు
నేను చివరిగా చదవమని చెప్తున్నాను.
ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా
మనలను
చేయి.
చేయు.
చేయును. ప్రార్థించుకున్నాం. ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, నీకు వేలాది కోట్ల వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వాక్యం చెప్తుండగా తండ్రి, వినగల చెవులు, గ్రహించగల మనసు వీరికి దయచేయమని వేడుకుంటాం తండ్రి. వాక్యం తండ్రి విని తండ్రి పారవేయకుండా మీ హృదయంలో భద్రపరచుకునే భాగ్యాన్ని మీరు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నాలో నుండి కూడా మీరు మాట్లాడండి తండ్రి. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో మీరు నేర్పించి మీరే మహిమలు పొందమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కొంచెం సౌండ్ తక్కువ పెట్టుకుందాం. హల్లెలూయా, స్తోత్రం. పవిత్రమైనది ఏంటంటే మొదట ఏంటంట యేసు రక్తము పవిత్రమైనది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే యేసు రక్తము ఇప్పటికి కూడా ఉన్నది. ఇప్పటికి కూడా చాలా మంది ఏం చేస్తారంటే ఈ బ్లడ్ను టెస్ట్ చేసినప్పుడు ఇంకా ఈ మనిషి జీవించుచున్నాడు అని చెప్పారు. ఏమని చెప్పారు?
ఒకే మనిషి జీవిస్తుంది
ఈ మనిషి ఇంకా జీవించే ఉన్నాడు. మామూలుగా బ్లడ్, మానవుల బ్లడ్ ఏంటంటే కొంచెం కింద పడగానే ఒక గంట ఒక రెండు గంటలు అయిందంటే ఎండిపోతుంది. ఏమవుతుంది?
ఉండిపోతుంది.
ఎండిపోతుంది. దాన్ని మనం చేసుకోవాలంటే కొంచెం చాలా కష్టమవుతుంది. కానీ దేవుని రక్తం అలా కాదు, చాలా దిక్కులో ఉన్నది. అంట అందుకని ఆ రక్తం ద్వారానే మన అందరినీ కడగబడి మనము పవిత్రులుగా అయ్యాము. హల్లెలూయా. ఇది నమ్మే కదా మనం ఆయనను ఆరాధించేది, అవునా కదా?
హల్లెలూయా. అవును, అవును.
ఎంతమంది నమ్ముతున్నారు? నమ్ముతున్నారా లేదా?
నమ్ముతున్నాను.
యేసు రక్తము ప్రతి పాపముల నుండి ఏందట
కడుగును ప్రతి పాపము
పవిత్రులుగా చేయు.
మనలను పవిత్రులుగా చేయును.
చేయును.
దేవుడే ఆకాశమందున్న దేవుడు ఏం చేసిండు? ఆయన మహిమను కొంచెము తగ్గించుకొని మన యొద్దకు వచ్చి ఏం చేస్తున్నాడంటే ఆయనే స్వయంగా బలియాగమైండు. ఆయనే స్వయంగా బలియాగమైండు కనుక ఏందంట మొదట ఏమిటిది?
బలియాగం.
యేసు రక్తము పవిత్రమైనది. ఆ పవిత్రమైన రక్తంలోనే మన పాపాలన్నీ కడగబడినాయి. ఆ పవిత్రమైన రక్తంలోనే ఆయనకు ఇష్టులైన కుమారులుగా మనం తయారైనాం. హల్లెలూయా.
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 ఆయనకు మనం ఏందంట దత్తపుత్రులమయ్యామంట. ఏమయ్యాము?
దత్తపుత్రులు.
ఎలా అయ్యాము?
ఆయన వచ్చి సిలువలో మరణించి రక్తం చిందించి ఆ, మన కోసానికి ఆయన రక్తాన్ని ఈ భూమిపైన ద్వారపోసి మనలో శుద్ధులుగా చేసి పవిత్రులుగా చేసి మనలా కొనుక్కున్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ కొనుక్కొని ఏం చేసిండంటే ఆకాశమందున్న ఆ మహిమకు ఆయన దగ్గర ఉన్న మహిమలో కొంత మనకి ఇస్తున్నాడు. అంటే పాలి భాగస్తులుగా చేస్తున్నాడు. అర్థమవుతుందా? మరి ఏం చేస్తున్నాడు? యేసు రక్తము ప్రతి పాపంలోని కడుగుతుంది. అందుకని యేసు అనేది ఏంటంటే ఆయన మాత్రమే మన హృదయంలోకి రావాలి, ఆయనే రావాలా. చాలామంది వేరే రాకూడదు. కొంతమంది అనుకుంటా అంటారు, కానీ అనుకుంటూ అనుకొని ఆయనకు మాత్రం చోటు ఇవ్వరు. ఎందుకు చోటు ఇవ్వరు? కొంచెం ట్రాక్ తప్పుతున్నాడు. కొంతమంది ఏంటంటే కొంచెం మన స్వస్థత పడగానే నేను బాగున్నాను, పర్లేదు, నేను ఓకే ఉన్నాను కదా, ఇప్పుడు నా నాతోని ఎవరికి అవసరమో ఎవరికి నాకు అవసరం లేదు, ఇక నా ఇష్టం వచ్చినట్టు నేను జీవిస్తా, నా ఇష్టానుసారంగా జీవిస్తా అని తిరిగే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇష్టానుసారంగా జీవించి తిరిగే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని మాట ఎంత పవిత్రమైనదో ఆయన మాట కూడా అంత భయంకరమైనది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొకటి ఉంటుంది, కీర్తనలో కూడా ఉంటుంది, పన్నెండు కీర్తన చూడండి, దావీదు రాసిన కీర్తనలు పన్నెండు ఆరో వచనంలో ఉంటది. ఏమని ఉంటదంటే దేవుని మాట ఆ ఏంటంటే యెహోవా మాటలు పవిత్రమైనవి.
యెహోవా మాటలు పవిత్రమైనవి. పవిత్రమైనవి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదే మాట ఎఫెసీలో ఐదు ఇరవై ఇరవై ఏడులో కూడా ఉంటది. ఎందుకంటే అపోస్తుడైన పౌలు కూడా అని చెప్తున్నాడు, అదే మాట మళ్ళీ గుర్తు చేస్తున్నాడు. అర్థమవుతుందా? చివరిలో ఉంటా ఉంటది ఆ మాట. ఏమని ఉంటదంటే చివరిలో ఒకసారి చూడండి, అది చూస్తే మనకు కనబడుతుంది. ఏమని ఉంటదంటే ఇరవై ఐదు ఇరవై ఏడు లాస్ట్లో ఉంటది.
ఎఫెసీ
వాక్యంతో ఉతక స్నానం చేసుకోవాలని ఉంటది.
వాక్యముతో ఉతక స్నానం చేసి దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
యా ఏం చేసిండట?
తను
వాక్యముతో ఉతక స్నానం చేసి దాన్ని పవిత్రపరిచి. ఆయన మాట ఇచ్చిండప్పుడు ఏం చేసిండు? ఆయన మాట పవిత్రమైనది కనుక ఈ వాక్యంలో అది ఏ విధంగానైతే నెరవేర్చిండో దాన్ని ఏం చేసిండటంటే నిద్రపోకండి, ఉతక స్నానం. ఉతక స్నానం అంటే ఏంటంటే పూర్తిగా లేకుండా, మన నుండి పూర్తిగా లేకుండా, ఏది ఏదో చూడమైన పాపం కానీ ఏది కానీ లేకుండా ఏం చేసిండంట? పవిత్ర పవిత్రపరిచేసిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
పవిత్రపరిచి పరిశుద్ధులటవుటకై దానిని తన్ను తాను అప్పగించుకున్నాడు. అదే కదా, అందుకనే చెప్పినా కదా, యేసు రక్తం పవిత్రమైన దాన్ని ఎందుకు చెప్పిన మొదట తన్ను తానే అప్పగించుకున్నాడు. ఎవరూ అప్పగించలేదు. వీళ్ళు అన్నారు వాళ్ళు అన్నారు కానీ చెప్పినా కానీ ఆయన వినలేదు.
తనను తాను అప్పగించుకొని ఏం చేసిండంటే మనలా పవిత్రులుగా చేసిండు. ఎందుకంటే ఇంతకుముందు పాపంలో జీవించిన వాళ్ళం, ఇష్టానుసారంగా జీవించిన వాళ్ళం, ఇంతకుముందు ఎవరి మాట వినేవాళ్ళం కాదు, ఎవరిని క్షమించే వాళ్ళం కాదు, ఓ మాట అంటే పడేటోళ్ళం కాదు, అవునా కదా? కానీ ఇప్పుడు ఆయన రక్తంలో కడగబడ్డాం కాబట్టి ఎవరు ఏమన్నా కానీ దేవుడే చూసుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు అంటే దేవునికి భయపడే వాళ్ళు పవిత్రంగా ఉంటారు. హల్లెలూయా. ఏం చేయాలా?
హల్లెలూయా.
దేవునికి భయపడాలా. చాలా మంది భయపడట్లేదు. నేను చాలాసార్లు నేను మీకు చాలాసార్లు నేను ఈ విషయాన్ని ఊరికే చెప్తూనే ఉంటున్నాను. దేవునికి భయపడాలి. ఎందుకు భయపడాలని ఈ మాట చెప్తున్నానంటే చూడండి, నేను చెప్తున్నాను, ఈ సంవత్సరం ఈ సంవత్సరము డిసెంబర్ లోపు చూడండి, డిసెంబర్ లోపు దేవుడు కనుక మనల్ని దీవించలేదు అంటే దేవుడు మనల్ని వదిలేసినట్టు గుర్తుపెట్టుకోండి. ఇది రాసి పెట్టుకోండి. ఓపెన్ చెప్తున్నాను, నేను ఎవరు ఏదన్నా కానీ కానీ నేను ఓపెన్గా చెప్తున్నాను, రికార్డు కూడా అవుతుంటే ఉంటుంది, ఈ రికార్డు యూట్యూబ్లో కూడా ఉంటుంది చూడండి. డిసెంబర్ కనుక దేవుడు మనల కనుక దీవించలేదు, ఎవరినైనా కానీ దీవించలేదు అంటే దేవుడు వదిలేసినట్టే. ఎందుకంటే ఆయన ఏమనుకున్నారంటే అందరూ చాలామంది ఏంటంటే దేవుడు ప్రేమ గలవాడు, దయగలవాడు, అన్ని ఇవన్నీ అని అనుకుంటున్నారు. కానీ ఆయన భయం కూడా పవిత్రమైనది, అది నిత్యము నిలిచి ఉంటుంది. ఏముంటది? కీర్తనలే ఉంటుంది. కీర్ దావీదు రాసిన కీర్తనలు చదవండి, బైబిల్ సగం అర్థమవుతుంది కీర్తనలు. అందుకనే మనం ఎందుకు ప్రతి సంఘంలో ఉత్తర ఉత్తర ప్రత్యుత్తరగా కీర్తనలు ఎందుకు చదవనిస్తారంటే దాన్ని తెలుసుకోవడానికి, ఆ జ్ఞానాన్ని తెలుసుకోవడానికి. బైబిల్ సగం జ్ఞానం వస్తుంది. ఒకసారి చూడండి, పంతొమ్మిది తొమ్మిది ఒకసారి చూడండి, దావీదు రాసిన కీర్తనలు పంతొమ్మిది తొమ్మిది చూడాలి, త్వర త్వరగా చూడాలా.
యెహోవా యందైన భయము
యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ
చాలా మంది చాలు, అర్థమైందా? యెహోవా యందు భయం కలిగి ఉండాలి. ఎవరికి భయం లేదు, అందుకని నిత్యం నిల్చోలేకపోతున్నారు. సరైన నిలకడగా నిల్చోలేకపోతున్నారంటే కారణం ఏంటంటే భయము లేదు. ఆయన కృపామయుడు, దయామయుడు, కనికరపూర్ణుడు అన్న మాటలే ఉన్నాయి, కానీ మనకు ఆయన యందు భయము లేకపోతుంది. ఆ భయం అట పవిత్రమైన భయం ఉండాలట. హల్లెలూయా. ఆయన ఏమైనా చేస్తాడేమో అన్న భయం ఉండాలి, ఆయన మనల్ని విడిచిపెడతాడో అన్న భయం ఉండాలి. ఆయన విడిచిపోతే నీ జీవితం ఎడిపోతుందో అన్న భయము నీలో నాలో కలగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ భయం కలగకపోతే ఎన్ని చేసినా వృధానే. భక్తి ఎందుకు? ఎంత భక్తి చేసినా కానీ వేస్టే. ఆయన అంటే భయం కూడా ఉండాలి. ప్రతి విషయంలో ఈ భూమే భయపడుతున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకాశమండలం ఉన్న దురాత్మలు కూడా భయపడుతున్నాయి. ఆయన చూస్తే గజ్జ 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 వణుకుతున్నాయి. కంటికి కనపడని వాటితో మనం పోరాటం చేస్తున్నాము, అవన్నీ భయపడుతున్నాయి. కానీ మనుషులమైన మనము భయపడట్లేదు, ఇష్టానుసారంగా జీవిస్తున్నాం. మన ప్రవర్తనను బట్టి ఇంకోరు మనల్ని అంటున్నారు. హల్లెలూయా.
నీ ప్రవర్తన ఎందుకు అంటే దేవుడు అంటే నీకు భయం లేదు కనుక నీ ప్రవర్తన మారట్లేదు.
హల్లెలూయా.
దేవుడు అంటే నీలో భయం కలిగితే నీ ప్రవర్తన సరిగా ఉంటది. అందుకనే దావీదు గారు ఇంత స్పష్టంగా రాస్తున్నాడు. ఇంత స్పష్టంగా ఇక్కడ ఎందుకు రాస్తున్నాడంటే ఏమంటున్నాడంటే, యెహోవా యందైన భయము, ఆయన యందైన భయమే మాత్రమే పవిత్రమైనది. వట్టి భయం పవిత్రమైనది కాదు. రోజు అప్పటి మనం కొంతమంది అప్పటి మంది భయపడుతున్నట్టుగా నటిస్తున్నాడు. ఎవరికి? పిల్లలకి ఎక్కువ ఉంటది. ఏంటంటే హోంవర్క్ చేయలేదు అనుకో, ఒకవేళ పిల్లలు హోంవర్క్ చేయలేదు, ఇంటికి వచ్చినాక ఆడుకున్నారు, అక్కడ టీచర్ ముందట ఏం చేస్తారంటే భయపడ్డట్టుగా నటిస్తాడు. నేను చేయలేదు టీచర్, మేము చిన్నప్పుడు అట్లనే చేసేది, భయపడినట్టుగా నటించేది అనమాట. తర్వాత పోయిన తర్వాత ఇష్టం వచ్చినట్టు ఎగిరేది. ఇక టీచర్ పోయిన తర్వాత ఏం చేసేది, ఇక అంతా మనదే ఇష్టం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు ఎగరడం, ఇవే చేసేది. అంటే ఆ భయం ఎంతసేపు ఉండేది?
కొద్దిసేపు.
కొద్దిసేపు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, లేకుంటే పీరియడ్ మొత్తం thirty minutes, forty minutes period ఉండేది గంతే. దాని తర్వాత ఏ నన్ను ఎవడు అంటారా, మళ్ళీ రేపు చూసుకుంటాం తీ, ఏంది రేపు చూసుకుంటాం ఇక అని ఉంటే రేపు చూసుకుంటాం, ఇవాళ అయితే ఇప్పుడైతే అయిపోయింది, ఇక నా పని అయితే ఇక అయిపోయింది అన్న ఆలోచన మాలో కలిగి ఉండేదన్నమాట. అలాంటి ఆలోచనలు కలిగి ఉండేది. కానీ దేవుని అందు భయం అంట పవిత్రమైన నిత్య భయం ఉండాలి. అందరికి ఏముండాలి? నిత్య భయము ఎవరికి ఉండట్లేదు. ఆయన అంటే నిత్య భయం ఉండట్లేదు. అర్థమైందా? ఆయన ఏంటంటే చాలా మంది, అందుకే నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, దేవుడు నాకు చెప్పిందని చెప్తా. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే దేవుడు ఖచ్చితంగా, ఎందుకంటే చాలా అంత్య దినంలో ఉన్నాం కనుక ఆయన చూస్తున్నాడు ఎవరు ఆ ఆయనను ఆనుకొని ఉంటున్నారు, ఎవరు ఉండట్లేదు అన్నది ఆయన చూస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఎందుకంటే మనము మనలో నుండి దయగల మాటలు, అర్థమైందా? మంచిగా వినాలి. నీలో నాలో నుండి దయగల మాటలు ఎప్పుడైతే వస్తాయో అవి మాత్రమే పవిత్రమైనవి. అందుకనే సొలొమోను ఒక మాట రాస్తాడు, ఏంటంటే సామెతలు పదిహేను ఇరవై ఆరులో లాస్ట్ ఉంటుంది, దయగల మాటలు పవిత్రమైనవి అని ఉంటుంది అక్కడ మాట. ఏమని ఉంటుంది చూడండి ఒకసారి, పదిహేను ఇరవై ఆరు.
దురాలోచనలు యెహోవాకు హే దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు.
ఏంటంట? దయగల మాటలు అంటే నీ దృష్టిలో నుండి ఏ మాటలు వస్తున్నాయో, ఏలు వస్తున్నాయో, దురాలోచన కన్నా మాటలు వస్తున్నాయా, లేదా నామకార్థమైన మాటలు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా ఒక ఉదాహరణ, నటించేది టీచర్ ఉందటని, అలాంటి మాటలు వస్తున్నాయా ఆయన ఎరుగుతాడు. ఎరుగుతాడు అవునా కదా? వింటున్నారా అన్న? బ్రదర్ ఇటు చూడాలి నమ్మకన, అవునా కదా?
ఆయనకు తెలుసు అన్ని మాటలు, నువ్వు ఏం మాట్లాడతానో ఏం కథ అని ప్రతి విషయము ఆయనకు తెలుసు. నీ మాట, నోటి మాటలు అన్నీ తెలుసు. అందుకనే దయగల మాటలట పవిత్రమైనవి. నీ దయ కొంచెం, నేను అందుకనే ఏమంటే ప్రార్థన చేసేటప్పుడు కూడా ఏం ఆలోచించకుండా ఆ చేసే ఒక నిమిషము పది నిమిషాల ప్రార్థనను సరిగ్గా కనుక మనము ఆయన తట్టే మనం చూపించి చూస్తే ఆ మాటలు పవిత్రత ఉంటది. కాబట్టి అప్పుడు మనకు అన్నీ అనుగ్రహించబడతాయి. అవునా కదా? లేదా అనుగ్రహించబడట్లేదు. చాలా మందికి అనుగ్రహించబడట్లేదు. ఎందుకు అనుగ్రహించబడట్లేదు? అందుకే అర్థమైందా? మరి ఇవన్నీ కావాలి, ఈ మాటలు కావాలి, ఇవన్నీ కావాలంటే ఇది ఎక్కడ ఉన్నది? ఈ జ్ఞానము దేవుని వాక్యంలో ఉన్నది. మరి ఎక్కడున్నది? పైనుండి పొందుకోవాలట జ్ఞానం. ఎక్కడ నుండి పొందుకోవాలి? ఎక్కడ ఉంటది? యాకోబు మూడు పదిహేనులో ఉంటది. పైనుండి వచ్చే జ్ఞానం అట పవిత్రమైనదట. ఇన్ని పవిత్రమైనవి ఉన్నాయి కానీ ఈ పవిత్రమైన దాన్ని మన మనసులో మనము పెట్టుకోవట్లేదు. అవునా కదా? పెట్టుకుంటున్నామా? పెట్టుకోలేదు. దేవునికి భయపడుతున్నామా? భయపడట్లేదు. ఇష్టానుసారంగా జీవిస్తున్నాం. మన మనసులో ఏం పెట్టుకుంటున్నాం? అందుకని మూడు పదిహేనులో ఉంటది. కొంచెం చూడండి, చూడండి, పైనుండి వచ్చిన జ్ఞానము పవిత్రమైన జ్ఞానము. చూడాలి త్వర త్వరగా, నేను ముగించడానికి నేను చూస్తున్నా. యాకోబు తీసారా?
యాకోబు.
మూడు పదిహేడు.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదటి పవిత్రమైనది.
ఉమ్. ఉమ్. ఏ- ఏంటంట?
మొట్టమొదటి పవిత్రమైనది.
మొట్టమొదటి
పవిత్రమైనది.
పవిత్రమైనది, తరువాత సమా ఆ, చదువు.
తరువాత సమాధానకర్తమైనది, మృదువైనది, సులువుగా లోబడినది, కనికరంతో మంచి ఫలములతోను నిండుకొన్నది, పక్షపాతమైనను వేషధారి అయినను లేనిదై ఉన్నది.
ఆ. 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 ఆ, ఏంటంట ఇవన్నీ?
నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును.
ఆ, చాలు నాన్న. ఏంటంట ఎన్ని ఎన్ని చెప్తున్నారు ఇక్కడ? పైన వచ్చిన జ్ఞానం వలనట సులభంగా లోబడినది, కనికరంతో మంచి ఫలముతో నిండుకున్నది. మంచి ఫలములు ఫలించండి అంటే ఎవరైనా మంచి ఫలములు ఫలించట్లేదు. అందుకనే నేను ద్రాక్షవల్లిని పదిహేను యోహాను సువార్తలు ఉంటుంది. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం అర్థమైన వాళ్ళు చాలా దీవించబడతారు.
ద్రాక్షవల్లిని, తీగలు మీరు.
చాలా మందికి తెలియదు. దేవుని చిత్తమైతే దాన్ని ధ్యానించుకుందాం, నెక్స్ట్ వారాన్ని ధ్యానించుకుందాం. ఎందుకంటే ఆ ఫలములు ఎలా ఉంటాయి అని అంటే, ఆ ఫలములు అందరికీ వివరించడం రాదు, కానీ దానిలో మంచి మంచి ఫలములు ఉన్నాయి. ఆ ఫలములు ఎందుకంటే దేవుడు ద్రాక్షవల్లి కొమ్మలం మనం, అంటే ఎదగాలి. ఎదగకపోతే వేస్ట్ మనం. ఎందుకంటే పైనుండి మనకు జ్ఞానం రావట్లేదు. మరి పైనుండి జ్ఞానం రావాలంటే ఏం చేయాలి? మరి మొదట ఏం చెప్పినా యేసు రక్తంలో కడగబడాల. యేసు రక్తం పవిత్రమైనది. కడగబడిన అనుకుంటున్నాము కానీ మనం కడగబడట్లేదు. కడగబడినప్పుడు మనలో నుండి మంచిదే వస్తాది కానీ మంచిది రాదు. మరి మంచిది రావాలంటే కూడా ఏం చేయాలి? పైనుండి వచ్చిన జ్ఞానాన్ని పొందుకోవాలి. పొందుకొని ఆ జ్ఞానాన్ని మనలో నెమరు వేసుకోవాలి. అర్థమవుతుందా? అందుకనే ఇజ్రాయెల్లో ప్రయాణం అప్పుడు దేవుడు ఏమి తినాలో ఏమి తినకూడదో దేవుడు తెలియపరిచాడు. నెమరు వేసే దాన్ని మాత్రమే తినమన్నాడు. ఎందుకు నెమరు వేసిన దాన్ని తినమనడానికి దానికి కూడా ఒక సూచన ఉంటది. చాలా మందికి తెలియదు, సూచనలు తెలియదు, బైబిల్లో రాయించినది ఏం తెలియదు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, వాళ్ళని తిడతాండ్రు, వీళ్ళని తిడుతున్నారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అరే వాక్యం చెప్పండి రా బాబు, మన బైబిల్లో ఉన్నది చెప్పండి అంటే బయట అన్ని విషయాలు చెప్తున్నారు, ఏదో స్టోరీలు చెప్తున్నారు, ఇష్టమైన కథలు చెప్తున్నారు. అవన్నీ కాదు, నెమరు వేసుకోవడం అన్నది చాలా మంచిది. ఏంటిది? మన వాక్యాన్ని కూడా మనం నెమరు వేసుకుంటే దాని ద్వారా ఇంకా శుద్ధి చేయబడతా ఉంటాం, శుద్ధి చేయబడుతున్నాం. అందుకనే మనలో ఏంటంటే చాలా మందిలో ఏంటంటే నటన జీవితాలు వస్తున్నాయి క్రైస్తవులో కానీ వస్తున్నాయి, కానీ సరి అయిన జీవితంలో ఉండలేకపోతున్నారు. హల్లెలూయా. ఏంటంటే ఇది చేయకు అంటే అదే చేసి చూపిస్తారు. ఏ పని అయితే చేయొద్దంటామో అదే పని చేస్తాంటారు. ఎవరితో వాగులాట పెట్టుకోవద్దని బైబిల్లో ఉన్నది, వాగులాటనే పెట్టుకుంటా అంటారు, డెబిడీలను పెట్టుకుంటా అంటారు. హల్లెలూయా. ఇలాంటివి మనం ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళకి జ్ఞానం లేదు. జ్ఞానం ఉన్నది అనుకుంటాను, లోకంలో సంపాదించుకున్న జ్ఞానంతో మాట్లాడదాం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ యాకోబు చేసిన పత్రికలో ఏమున్నదంటే పైనుండి వచ్చిన జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది. ఆ జ్ఞానము నీ దాంట్లోకి వస్తే నీకు సమాధానం వస్తది. హల్లెలూయా. ఆ జ్ఞానం నీకు వస్తేనే వస్తది. అప్పుడు దాని తర్వాత ఏంటంటే మనము ఎవరినైనా మనం ప్రేమించగలుగుతాం, ఎవరితోనైనా మనం ప్రేమగా మాట్లాడగలుగుతాం. అవన్నీ మాట్లాడాలంటే మనలో మనం మళ్ళీ ఒకసారి మనం ఏం చేసుకోవాలి, రిమెంబర్ చేసుకోవాలి. మరి ప్రతిసారి నేను యేసు రక్తంలో కడగబడుతున్నానా లేదా, ఆ పవిత్రమైన రక్తంలో నేను కడగబడుతున్నానా లేదా, కడగబడ్డట్టు అనుకుంటున్నామా? మనలోకి మనమే అను అనుకుంటా ఉంటాం, కడగబడ్డట్టు అనుకుంటాము, కానీ ఎవరు మాత్రము కడగబడట్లేదు. హల్లెలూయా. ఎందుకు కడగబడట్లేదు అంటే మన ఆలోచనలు స్తంభించిపోతున్నాయి. ఈ ఆలోచన విధానాన్ని ఎప్పుడైతే మారుస్తామో, ఈ ఆలోచన విధానాన్ని ఎప్పుడైతే మనము సక్రమంగా పైనుండి వచ్చిన జ్ఞానానికి లింక్ చేస్తామో అప్పుడు కూడా మనం ఆటోమేటిక్గా ఆ పవిత్రమైన దాన్ని మనం కూడా పొందుకోగలుగుతాం. హల్లెలూయా. ఆ పొందుకోగానే మనం ఏం చేస్తామంటే మనం కూడా ఆయన స్వరూపంలోనికి మార్చబడతాం. హల్లెలూయా. ఎందుకంటే దేవుని స్వరూపంలో మనల్ని ఏ విధంగానైతే తయారు చేశాడో ఆ స్వరూపంలోకి మనము మార్చబడినప్పుడు ఆటోమేటిక్గా నీకు ఆశీర్వాదాలు వస్తాయి, ఆటోమేటిక్గా నీకు దీవెనలు వస్తాయి, ఆటోమేటిక్గా అన్నీ సమకూర్చబడతాయి. ఈ సమకూర్చబడుతుంటా అంటే నువ్వు దూరం కాకూడదు. హల్లెలూయా.
దేవుడు నీకు అన్ని సమకూర్చేటప్పుడు దేవుణ్ణి చూస్తూనే ఉండాలి. ఎంత సమకూర్చినా కానీ ఇవి అన్ని సమకూర్చినందుకు నీకు వందనాలు తండ్రి అనాలి. కానీ నీలో గర్వము రాకూడదు. ఆ గర్వం వచ్చిందంటే మళ్ళీ సాతానుకు చోటు ఇచ్చినట్టే. హృదయాన్ని ఖాళీగా ఉంచుకోకూడదు. హృదయంలో ఎప్పుడు వాక్యం ఉండాలి, ఎప్పుడు దేవుని దీవెనలే ఉండాలి. హృదయంలో ఎప్పుడు దేవునితో మాట్లాడుతూనే ఉండాలి. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడు జీవిస్తూనే ఉండాలి. అందుకని కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా యందు భయము పవిత్రమైనది. ఆ పవిత్రమైన భయాన్ని మనలో పెట్టుకుంటే ఎప్పుడు ఆయనతో నడుస్తూనే ఉంటాము, ఆయనతో ఎప్పుడు మనం ఉంటూనే ఉంటాం, ఎప్పుడు ఆయన పక్కనే ఉంటా అంటాడు. హల్లెలూయా. అలా నాకు చూసిందంటే బైబిల్లో ఇద్దరు నేను చూశాను. హల్లెలూయా. హనోకును ఏలియాను ఇద్దరు చనిపోలేదు, ఇద్దరు దేవునితో నడు-, ఒక్క హానోకేమో దేవునితో నడుచుకుంటూ నడుచుకుంటూ అట్నే వెళ్ళిపోయాడు, ఏలియానేమో మేఘములతో ఆసీనుడయ్యాడు. నీవు నేను కూడా ఆ విధంగా ఆసీనులు కావాలి. నీలో నుండి ఒక ఏలియా రావాలి, నీలో నుండి ఒక హనోకు రావాలి, ఆ విధంగా తయారు కావాలి. ఈ వాక్యాన్ని ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి, ఆ విధంగా నెమరు వేసుకోవాలి. అర్థమవుతుందా? కానీ మనం ఏం చేయాలంటే అదే నెమరు వేసుకోవాలంటే ఆయన యందు భయము మనకు పవిత్రమైన ఆ భయం కావాలి. మనకు ఏదో నామకార్థ భయం కాకూడదు మనలోనికి, నామకార్థ భయము మనలోకి లోపలికి రాకూడదు. పూర్తి కలిగిన భయం రావాలి మనలో. ఏమైతుందో, నా జీవితం ఎటుపోతుందో, నేను పరలోక రాజ్యంలో ఆయనతో ఉంటానో ఉండను అన్న భయము మనలో కలగాల. హల్లెలూయా. ఎప్పుడైతే నీలో నాలో కలుగుతుందో అప్పుడు మనం ఆశీర్వదించబడతాము. ఆయన రక్తంలో కడగబడినా అని అనుకుంటాం కానీ ఆ పవిత్ర రక్తంలో మనం కడగబడ్డామో లేదో అని ఒకసారి మనలో మనము పరీక్షించుకుందాం. అందరం మోకరించినట్లయితే ప్రార్థన.